Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. Vallabhaneni Vamsi పరిస్థితి ఏంటి? రెండింటికి చెడ్డాడా? అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో YCP పరిస్థితి ఏంటి? ఇక విషయంలోకి వచ్చేసరికి ఉమ్మడి కృష్ణా జిల్లాలో మరి YCP తరపున ఉన్న ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి జంపైన ఎమ్మెల్యేలు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, ఓవరాల్గా షఫ్లింగ్ అనేది విపరీతంగా జరుగుతుంది. కొంతమందికి అయితే టికెట్లు కూడా ఉండవు. సరే, ఇవన్నీ అంశాలు చర్చించుకునే ముందుగా చాలా ప్రతిష్టాత్మకమైన నియోజకవర్గమైనటువంటి గన్నవరం గురించి స్పెషల్గా మాట్లాడదాం. దాని తర్వాత మిగిలిన నియోజకవర్గాల గురించి కూడా ఖచ్చితంగా ప్రస్తావిద్దాం. సో ఇక విషయంలోకి వచ్చేసరికి గన్నవరం ఎమ్మెల్యే vallabhaneni vamsi. ఓ విధంగా చెప్పాలి అంటే వల్లభనేని వంశీకి గన్నవరం నియోజకవర్గంలో చాలా మంచి పట్టు ఉంది. ప్రజలందరికీ అందుబాటులో ఉంటాడని, బడుగు బలహీన వర్గాలు కావచ్చు, ఉన్నతమైన వర్గాలు కావచ్చు, ఎవరైనా సరే తారతమ్యాలు లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాడు అనే పేరు కూడా ఉన్నది. నేను ఉన్నది ఉన్నట్టుగానే మాట్లాడుతున్నాను. ఇందులో ఆ పార్టీ ఈ పార్టీ అని గురించి మాట్లాడదు, ఒక వ్యక్తిగతంగా vallabhaneni vamsi గారు ఎలాంటి వారు అనేది చెప్తున్నాను. అయితే vallabhaneni vamsi గారు 2019 ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ తరపున గెలుపొంది, దాని తర్వాత అనుకోని పరిణామాల నేపథ్యంలో లోకేష్ గారికి వంశీ గారికి వచ్చిన భిన్నమైన వాదనలు కావచ్చు, లేదా ఒక రకమైన విభేదాలు కావచ్చు, మొత్తానికి ఆయన పార్టీ మారారు, అధికారంలో ఉన్న YCPలోకి వెళ్ళారు. సో అధికారంలో ఉన్న YCPలోకి వెళ్ళినా కానీ క్యాడర్ కూడా ఏమీ ఫీల్ అవ్వలేదు, పెద్దగా ఏం పట్టించుకోలేదు. సో అంతవరకు బాగానే ఉంది. క్రమేపీ తర్వాత ఏం జరిగిందంటే vallabhaneni vamsi గారికి టికెట్ అనేటట్లుగా సంకేతాలు ఇప్పుడు కాదు, ఎప్పుడో గతంలోనే ఆయనకి ఇచ్చేసారు. సో ఈ నేపథ్యంలో vallabhaneni vamsi గారు ఏంటి అంటే చాలా హ్యాపీగా నేను ఇదే నియోజకవర్గంలో ఈసారి YCP తరఫున పోటీ చేస్తాను అనుకున్నారు. అయితే మామూలుగానే YCP పరిస్థితి ఏంటి, vallabhaneni vamsi గారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలుపొందిన టైంలో YCP అభ్యర్థిగా ఉన్నది ఆ యార్లగడ్డ వెంకట్రావు. తను చాలా టఫ్ ఫైట్ జరిగింది వాళ్ళిద్దరి మధ్య. ఇద్దరు మంచి వ్యక్తులే. యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. కాకపోతే vallabhaneni vamsi ఏంటి అంటే ఒక మాస్ లీడర్, యార్లగడ్డ వెంకట్రావు ఏంటంటే అంత మాస్ లీడర్ కాదు. కానీ యార్లగడ్డ వెంకట్రావు గారు కూడా ఓ మంచి క్రేజ్ సంపాదించుకున్నారు. సో చివరికి విజయం అనేది ఎవరో ఒకరికి వరిస్తుంది కాబట్టి అది vallabhaneni vamsi గారికి వచ్చింది. ఇక దాని తర్వాత అక్కడ వర్గ విభేదాలు కూడా YCPలో ఏ విధంగా ఉన్నాయంటే దుట్టా రామచంద్రరావు తను ఒక YCP నేత, దాని తర్వాత యార్లగడ్డ వెంకట్రావు ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. దాని తర్వాత vallabhaneni vamsi కూడా ఇదే పార్టీలోకి వచ్చారు. సో ఇక్కడ YCPలో మూడు వర్గాలు అయినాయి. సో దుట్టా రామచంద్రరావు, యార్లగడ్డ వెంకట్రావు వీరిద్దరూ కలిసి vallabhaneni vamsi గారితో యాంటీగా ఉన్నారు. సో అంతవరకు బాగానే ఉంది. సో చివరికి అనుకోని పరిణామాల నేపథ్యంలో వల్లభనేని వంశీనే ఖచ్చితంగా YCPలో పోటీలోకి నిలబడతారు అని కన్ఫామ్ అయిన తర్వాత యార్లగడ్డ వెంకట్రావు గారు ఏంటంటే ఇక YCPని వదిలేసి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు.
సో ఇది పరిస్థితి. సో అదే అభ్యర్థులు పోటీలు మారుతారు, పార్టీలు మారారు అంతే. సో ఇది పరిస్థితి. అయితే ఇప్పుడు సడన్గా అసంతృప్తుల డేటాలో vallabhaneni vamsi గారి పేరు ఎందుకు వచ్చింది? సో vallabhaneni vamsi గారిని గన్నవరం కాదు, వెళితే విజయవాడ ఎంపీగా వెళ్ళండి అని చెప్పేసి ఒక ఆప్షను, లేదా పెనమలూరు నియోజకవర్గం నుంచి పోటీ చేయాలని మరొక ఆప్షన్ కూడా వచ్చిందన్నట్లుగా సమాచారం. సో ఇదే ఆఫర్ని గతంలో కూడా vallabhaneni vamsi గారికి tdp కూడా ఇచ్చింది, ఆయన అప్పుడు సముఖత చూపలేదు. మరి అటువంటిది ఇప్పుడు YCP వెళ్ళమంటే ఏ విధంగా వెళ్తారు? వెళ్ళరు, అంతవరకు క్లియర్. మరి గన్నవరం నియోజకవర్గంలో ఆయనకు అంత కేడర్ ఉండి, అంత పట్టుండి, అంతెందుకు గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి బలంగా వెళ్ళింది కూడా ఇదే vallabhaneni vamsi గారు. కాకపోతే ఆ సమయంలో ఆయన ఆ కార్యక్రమం పేరు మీదట వెళ్ళి డబ్బులు పంచారు అని చెప్పేసి కూడా వార్తలు వచ్చాయి. సరే, డబ్బులు పంచారా, ఇంకోటి చేశారా, ఏదైనా కానీ ఆయన గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని డైరెక్ట్గా YCP బీ ఫారం మీద గెలుపొందిన ఎమ్మెల్యేల కంటే కూడా ఆయన బాగానే తిరిగారు. మరి అటువంటి వ్యక్తికి కూడా టికెట్ ఇవ్వాలి అంటే అదే నియోజకవర్గంలో ఎందుకని ఇవ్వట్లేదు, ఎందుకని ఆలోచనలు పడ్డారు? సో పెనమలూరు నియోజకవర్గానికి తీసుకొద్దామని చెప్పేసి ఉంటున్నట్లుగా సమాచారం. ఇంతవరకు బాగానే ఉంది. సో పెనమలూరు ఎమ్మెల్యే ఎవరు? కొలుసు పార్థసారథి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన అభ్యర్థి ఆయన. సో ఆ ఎమ్మెల్యేని తీసుకెళ్లి గన్నవరంలో పోటీ చేయించాలనుకుంటున్నారు. సో ఇక్కడ vallabhaneni vamsi గారిని తీసుకొచ్చి పెనమలూరు నియోజకవర్గంలో పెడితే మరలా ఈయన క్యాడర్ బిల్డ్ చేసుకోవాలిగా. పోనీ కొలుసు పార్థసారథి గారికి ఉన్న క్యాడర్ అంతా కూడా ఈయనకేమైనా సపోర్ట్ చేస్తారా అంటే అది సందేహమే. సో ఇప్పుడు కొలుసు పార్థసారథి గారు ఇక్కడి నుంచి గన్నవరం వెళితే మరలా అక్కడున్న క్యాడర్ కొలుసు పార్థసారథి గారికి సపోర్ట్ చేస్తారా? అభ్యర్థులు ఎవరు అనేది చూడకుండా పైన అభ్యర్థిని చూసి మేము ఓట్లు వేస్తామని చెప్పేసి అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వేస్తారు YCP వాళ్ళు అనుకుంటే. అదేవిధంగా అనుకునే కాడికైతే మరి vallabhaneni vamsi గారిని మారిస్తే ఏ విధంగా వేస్తారు? అప్పుడు మార్చవలసిన అవసరం లేదుగా, జగన్మోహన్ రెడ్డి గారిని చూసే వేస్తారు కాబట్టి vallabhaneni vamsi గారిని గన్నవరంలో నుంచి సారథి గారిని పెనమలూరు నియోజకవర్గంలోనే ఉంచొచ్చు కదా. కానీ అభ్యర్థులు ఎందుకు మారుస్తున్నట్లుగా? పైగా ఎంత గట్టిగా మాట్లాడుకున్నా కానీ vallabhaneni vamsi గారికి గన్నవరంలో చాలా మంచి పట్టుంది ఇప్పుడు కొలుసు పార్థసారథితో పోలిస్తే. మరి ఇటువంటి క్రమంలో ఇప్పుడు ఈయనను తీసుకెళ్ళి అక్కడేసి ఆయనను తీసుకెళ్ళి ఇక్కడేస్తే ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న పార్టీ మీద వ్యతిరేకత, దానికి తగ్గట్టుగా అభ్యర్థులు కూడా మారిస్తే ఖచ్చితంగా రెండు స్థానాలను కోల్పోతుంది. గతంలో పెనమలూరు నియోజకవర్గంలో పెనమలూరు YCP గెలిచింది, మరి గన్నవరంలో tdp గెలిచినా కానీ అది YCPకే సపోర్ట్ చేసుకున్నారు. సో ఇప్పుడు ఈ రెండు స్థానాలు కూడా తీసుకెళ్లి తెలుగుదేశం పార్టీ కూటమికి అప్పచెప్పుతారు అని చెప్పేసి చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక దీంతో పాటుగా విజయవాడ సెంట్రల్, విజయవాడ వెస్ట్ ఈ రెండు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు ఎవరు ప్రస్తుతం? మల్లాది విష్ణు సెంట్రల్, అదేవిధంగా మన వెల్లంపల్లి శ్రీనివాసు తను వెస్ట్. సో వెల్లంపల్లి శ్రీనివాస్కి ఫస్ట్ క్యాబినెట్లో మినిస్టర్ పదవి వచ్చింది. అప్పుడు గడప గడప మన ప్రభుత్వం అనే కార్యక్రమం ఇంకా మొదలు పెట్టలేదు కాబట్టి ఆయన తర్వాత ఆయన మాజీ మంత్రి అయ్యారు. అయిన తర్వాత ఏదైతే గడప గడప మన ప్రభుత్వ కార్యక్రమం ద్వారా ఆయన ప్రజల దగ్గరికి వెళ్ళినప్పుడు కొంత నిరసన సెగలు, కొంతమంది ప్రశ్నించటాలు, నిలదీయటాలు ఇవన్నీ జరిగినాయి. అప్పుడు ఆయన సహనం కోల్పోయి సమాధానాలు చెప్పడం, సీఏ గారు వాడిని లోపలేసేయండి, ఎక్కువ మాట్లాడుతున్నాడు, ఈ రకమైన వ్యాఖ్యలు కూడా చేశారు. సో ఈ నేపథ్యంలో అసలు మామూలుగానే వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి పైన వ్యతిరేకత ఉన్నది అనే భావన, దానికి తగినట్టుగా ఇట్లాంటి మాటలు, ఈ వ్యాఖ్యలు, వీటన్నిటికీ తోడుగా అధిష్టానం ఏదైతే మరి ఆదేశాలు ఇస్తుందో లేదా తన సొంతగా చేశాడో కానీ ప్రతిపక్షాలపైన అనేక రకాలైన వ్యాఖ్యలు, ఘాటైన వ్యాఖ్యలు. పైగా తను ఏదైతే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నారో ఆ సమయంలో ఏదైతే ఆ రథం ఘటనలు కావచ్చు, అప్పుడు జరిగినవన్నీ కనుక మనం గుళ్ళపైన కావచ్చు, అదేవిధంగా ఇట్లాంటివి దాడులు ఇవన్నీ కూడా జరిగినాయి. మరి దానికి సంబంధించి ఆయన ఆ సమర్థత పెద్దగా లేదు, అసమర్థతగా చేశాడు అని చెప్పేసి ఆ పదవికి అనేది విమర్శలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు ఆయన్ని తొలగించారు. మల్లాది విష్ణు తను వచ్చేసరికి గత ఎన్నికల్లోనే ఏదో సావు తప్పి కన్నులట్టుపోయిందన్నట్టు 25 ఓట్ల మెజారిటీ మాత్రమే, స్వల్ప మెజారిటీ అనే పదం కూడా అనలేం, స్వల్ప తేడాతో గెలుపొందారు. సో ఇప్పుడు ఆయన కూడా తీసేస్తున్నారు. సో ఇక్కడ అభ్యర్థులను ఎవరు పెడుతున్నారు, ఎవరిని పెట్టినా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఈ రెండు స్థానాలు కాకుండా విజయవాడ ఈస్ట్, ఈ ఈస్ట్లో YCP గెలవలేదు గత ఎన్నికల్లో, గద్దె రామ్మోహన్ గారే గెలిచారు tdp తరఫున. మరి అటువంటి నేపథ్యంలో ఇప్పుడు దేవినేని అవినాష్ గారిని తీసుకొచ్చి విజయవాడ ఈస్ట్ కింద పెడితే మరి ఏ విధంగా గెలుపొందుతారు? ఇదే దేవినేని అవినాష్ గతంలో గుడివాడలో కొడాలి నాని గారి పైన పోటీ చేశాడు tdp అభ్యర్థిగా. తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత ఆయన YCPలోకి మారారు. సో ఈ నేపథ్యంలో గద్దె రామ్మోహన్ గారిని తట్టుకునే కెపాసిటీ దేవినేని అవినాష్కు ఉన్నదా? ఇది ఒక ప్రశ్న. మరలా జగ్గయ్యపేటలో సామినేని ఉదయభాను గారిని కూడా మారుస్తున్నారు. సో ఈ విధంగా ఒకరు కాదు ఇద్దరు కాదు ఎక్కడ చూసుకున్నా కానీ అభ్యర్థులు మారుస్తూ ఉన్నారు. మరి ఏదైతే అవనిగడ్డ, ఈ అవనిగడ్డ నియోజకవర్గంలో ఉన్నటువంటి సింహాద్రి రమేష్ తను గత ఎన్నికల్లో గెలుపొందారు. ఇప్పుడు ఆయన పైన కూడా తీవ్ర వ్యతిరేకత ఉందట. సో ఆయన్ని కూడా మార్చాలి అనే భావన. సో ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొక ప్రధాన వ్యక్తి ఉన్నారు, మన ప్రస్తుత మంత్రి పెడన ఎమ్మెల్యే అయినటువంటి జోగి రమేష్. ఈ జోగి రమేష్ గారికి ఈయన పరిస్థితి ఏంటి అంటే విపరీతమైన వ్యతిరేకత ఉంది అట ఆ నియోజకవర్గంలో. సో ఇప్పుడు ఆయనను తీసుకెళ్లి మైలవరం వేయాలి అనే ఆలోచనలో ఉన్నారట. సో మైలవరంలో ఆల్రెడీ మరి అక్కడున్న వసంత కృష్ణప్రసాద్కి ఆయనకు కూడా ఎదురుగాలి ఉంది అని చెప్పేసి అదొక రకమైన భావన. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జోగి రమేష్ గారిని తీసుకెళ్ళి అక్కడేసినా ఎక్కడ పెట్టినా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే జోగి రమేష్ గారిది కొంత దుందుడుకు స్వభావం, ఆయన మాట్లాడే విధానం కూడా కొంచెం కంట్రోల్ లేకుండా మాట్లాడతారు అనే చర్చలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో జోగి రమేష్ గారు తనకిచ్చిన మంత్రి శాఖ పైన ఏ మేరకు దృష్టి సారించారు, ఎంత మేరకు న్యాయం చేశారు అని కూడా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. వీటన్నిటికంటే ముందుగా ఆయన chandrababu naidu గారి ఇంటిపైన కూడా, ఇంటిపైకి వెళ్ళి కూడా దాడి చేయాలి అనే ఆలోచనలో చేసిన క్రమంలోనే ఆయనకి మంత్రి పదవి వచ్చిందని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణ చేస్తుంది. సో దానికి తగినట్టుగా మొన్నటి మధ్య ఏదైతే పేదలకు ఇల్లు ఇవ్వాలి అని చెప్పేసి R5 జోన్లో మరి కోర్టు వద్దన్నా కానీ అక్కడ ఇస్తున్నాను అని చెప్పేసి అధికార వైఎస్ఆర్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలో ఆ కార్యక్రమంలో స్వయాన జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అనేక రకాలైన వ్యాఖ్యలు చేయటం, ఇదంతా కూడా రాష్ట్రం మొత్తం చూస్తున్నారు కదా. మరి ఇప్పుడు తీసుకెళ్లి మైలవరంలో పోటీ చేస్తే ప్రజలకు తెలీదా? సో ఇలా ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏ నియోజకవర్గం తీసుకున్నా చాలా వరకు కూడా ఎదురు దెబ్బలు తగులుతాయి అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా YCPకి గత ఎన్నికల్లో YCPకి చాలా మంచి సీట్లు వచ్చినాయి. మరి అటువంటిది ఇక్కడ ఈసారి మాత్రం ఆ పరిస్థితి కనిపించట్లేదు. మరి చూద్దాం ఈ నిర్ణయాలు ఏ మేరకు కట్టుబడి ఉంటారా, మరి లాస్ట్ సెకండ్లో ఏమైనా మారుస్తారా, లేదు ఎక్కడ వారిని అక్కడే గప్చుప్ అన్నట్టుగా ఎక్కడికక్కడ పోటీ చేపిస్తారా లేదా అని తెలియాలి అంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా Vallabhaneni Vamsi గారు రెండింటికి చెడ్డ పరిస్థితుల్లో ఉన్నారా, అదేవిధంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో YCP పరిస్థితి ఏంటి అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.